ఇది దొండపాదండి. దొండకాయలు తీగకు చూడండి ఎలా వచ్చినాయో. ప్రతి ఫ్లవరు కాయ అవుతుందండి దొండకాయలకి. ఎందుకంటే ఇది సెల్ఫ్ పాలినేటెడ్ అనమాట. ఏ ఫ్లవర్ కూడా వేస్ట్ పోదు, కొంచెం అది కరెక్ట్గా ఉంటే కనుక. ఏదో మరీ వర్షాలు ఎక్కువైతే పుచ్చిపోతాయి కానీ కుళ్ళిపోయినట్టు అవుతుంది. కానీ ఈరోజు ఇవన్నీ తీస్తాను. ఇవాళ అన్ని వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటాను. ప్రతి ఎవ్రీ ఫ్లవరు దొండ తీగలో ఒక్క దొండ తీగ పెట్టుకున్నామంటే మనకు బోల్డన్ని దొండకాయలు వస్తాయి. అందుకే అంటారు ప్రతి ఇంట్లో కూడా ఒక దొండపాదు పెట్టుకోండి అని. ఇది చాలా మంచిదండి దొండకాయ అనేది. కొంచెం ఏంటంటే చిన్నపిల్లలకు బెటర్, కానీ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇది ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది తింటే హెల్దీ అంటారు. ఒక దొండతీగ ఉందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదని చెప్తారండి. ఎందుకంటే ఇది రోగాలను దూరం చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే ఈ దొండ పాదు అనేది లక్ష్మీ రూపం అని కూడా చెప్తారు. అంటే ఏంటి లక్ష్మీ రూపం అంటే ఏంటి? మనల్ని రోగాలకి దగ్గరికి చేర్చదు కాబట్టి, మనము హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు కాబట్టి, మనకు పైసలు ఎక్కువ ఖర్చు కావు కాబట్టి, అందుకని లక్ష్మి మన ఇంట్లో ఉన్నట్టే అని చెప్తారు. వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా శుక్రవారాలు, గురువారం రాత్రి ఇవ్వద్దని కూడా చెప్తారు పెద్దవాళ్ళు. ఒక దొండతీగ కంపల్సరీ పెట్టుకోండి అంటారు. ఇంకో చూడండి, ప్రతి ఫ్లవర్కి కాయ వస్తుంది. లేదా దీనికి ఏంటంటే దీనికి ఏమి డిసీజెస్ వస్తాయంటే పౌడరీ మిల్యూ ఎక్కువ అటాక్ అవుతుంది. ఇంకోటి లీఫ్ బ్లైటు, కాయలన్నీ ఆకులు ఎర్రబడిపోవడము పౌడరీ మిల్యూతో. అప్పుడు ఈ ఆకులన్నీ మనం ఇలా తీసేసామనుకోండి, మళ్ళీ కొత్త చిగురు వచ్చేస్తూనే ఉంటుంది, ఇలా కాయలు వస్తూనే ఉంటాయి. ఆ కాకుకి కాయ ఉంటుందండి ఇది, ఆ కాకుకి కాయ ఉంటుంది. ఇంకో జీరో మెయింటెనెన్స్ క్రాప్ అంటారనమాట. ఎందుకంటే సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్ కదా, అందుకని ప్రతి ఫ్లవరు కాయ కింద మారుతుందన్నమాట. ఇది ఇక్కడ కూడా కాయలు ఉన్నాయి చూడండి. ఈరోజు హాఫ్ కేజీ కన్నా ఎక్కువ వచ్చేటట్టున్నాయి అన్నీ కోస్తే. చూద్దాము, అన్నీ కోస్తానండి నేను. ఈ కాయలన్నీ తీసేసి చూస్తాను, ఇంకా పండిపోతాయి రేపటికి అంటే ఎల్లుండికి. ఇక్కడ ఇంకోటి డ్రాగన్ ఫ్లైస్ చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటాయండి ఫ్రూట్స్ని, క్రాప్స్ని. ఇది కాయలనైతే హోల్ చేసేసి ఎగ్స్ పెట్టేసేసి అవి అది పనికి రాకుండా చేసి పడేస్తాయి. టమాటాలు అట్లాంటి వాటికి కంపల్సరీ కవర్స్ కట్టుకోవాల్సి వస్తూ ఉంటుందండి. ఈ దొండకాయలని కూడా అలానే చేసేస్తాయి. ఇంకోటి బీటిల్స్ కూడా బాగా అటాక్ అయిందండి ఈ దొండపాదుకి. ప్రతి పువ్వుకి ప్రతి కొమ్మకి కాయ కాయ ఇగో ఇట్లా లైన్గా ఒక తీగ ఉందంటే ఈ తీగకి ఇట్లా లైన్గా వస్తూనే ఉంటాయి. ఇగో చూడండి, ప్రతి ఫ్లవరు కాయ కింద కన్వర్ట్ అయిపోతుంది. మళ్ళీ తొందరగా కూడా పెరుగుతుంది. ఓ టూ త్రీ డేస్లోనే కాయ ఇట్లా పెద్దగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనకు ఒక పాదు ఉందంటే మనకు టూ త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ ఒక పావు కిలో అన్ని హాఫ్ కిలో అన్ని కాయలు వస్తూనే ఉంటాయండి. లీఫ్ లైటు ఇంకో లోపల లోపల కాయ వచ్చింది చూసారా? ఇక్కడ ఒకటి వచ్చింది. వీడియో నేనే తీసుకోవడంలో చూపించడానికి కొంచెం ప్రాబ్లం అవుతుందండి. హార్వెస్ట్ చేయటం, వీడియో తీసుకోవటం మీకు చూపిద్దామని నేను ఈజీగా గార్డెనింగ్ ఎలా చేసుకోవచ్చు, అవసరమైన ప్లాంట్స్ మాత్రమే పెట్టుకొని మనకు కిచెన్లో యూజ్ అయ్యే వెజిటబుల్స్, కొన్ని ఫ్రూట్ క్రాప్స్, ఎక్కువ మెయింటెనెన్స్ తక్కువ ఉన్నాయి పెట్టుకుంటే ఇది రేపు రెడీ అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయండి లోపలికి వస్తాను.